జనసేన భవిష్యత్తు కోసం నిబద్ధత గల కార్యకర్తల్ని గుర్తించి నాయకులుగా తీర్చిదిద్దేందుకు త్రిశూల వ్యూహాన్ని అమలు చేయనున్నట్లు జనసేనాని పవన్ కళ్యాణ్ తెలిపారు. దసరా తర్వాత కార్యాచరణ ప్రారంభిస్తామన్న పవన్ తద్వారా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేస్తామని చెప్పారు. ఐడియాలజీ అంటూ రాజకీయ వ్యూహాలు లేకుండా ముందుకు వెళ్లలేమన్న పవన్ రాష్ట్రంలో కూటమి మరో 15 ఏళ్లు కొనసాగాలన్నారు.
విశాఖలో జనసేన కార్యకర్తలతో సేనతో సేనాని పేరిట ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి సమావేశంలో భవిష్యత్ వ్యూహాలపై పార్టీ శ్రేణులకు పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. తొలుత వైసీపీ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ను నోవోటెల్ హోటల్లో నిర్బంధించిన సమయంలో సంఘీభావంగా అర్ధరాత్రి చంటి బిడ్డతో పార్టీ జెండా పట్టుకుని తెగువ చూపిన వీర మహిళ గోవిందమ్మతో జ్యోతి వెలిగింపచేసి సమావేశాన్ని ప్రారంభించారు. సభా వేదికకు అల్లూరి సీతారామరాజు పేరు, సమావేశానికొచ్చే ప్రాంగణ ద్వారాలకు శ్రీశ్రీ, గురజాడ అప్పారావు, తెన్నేటి విశ్వనాథం, కోడి రామ్మూర్తి, వీరగున్నమ్మ తదితరుల పేర్లు పెట్టారు. ఆ తర్వాత కార్యకర్తలతో మాట్లాడించారు. పార్టీకి నిజమైన హీరోలు కార్యకర్తలన్న పవన్ అందుకే నాయకులతో కాకుండా కార్యకర్తలతో మాట్లాడించారని తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ భవిష్యత్తుకు దసరా తర్వాత తేనున్న త్రిశూల వ్యూహం రోడ్ మ్యాప్ను వివరించారు. దీని ద్వారా 2029 నాటికి బలమైన నాయకులను తయారు చేస్తామన్న ఆయన ఇకపై ప్రతిరోజు పార్టీ కోసం 4 గంటలు కేటాయిస్తానని తెలిపారు.
Political leadership is not an easy task అని చెప్పడానికి నేను దశాబ్దం పట్టి మీకు నడిచి చూపించాను. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, you want to become leaders, మీకు నాయకులు కావాలని ఉందా? గ్రామ స్థాయిల్లో, వార్డు స్థాయిల్లో, నియోజకవర్గపు స్థాయిల్లో, పార్లమెంటు స్థాయిల్లో, జిల్లా స్థాయిల్లో, ఒక రీజియన్ స్థాయిల్లో, ఒక రాష్ట్ర స్థాయిల్లో, కేంద్ర స్థాయిలో మీకు అవ్వాలని ఉంది అంటే నేను దానికి రోడ్ మ్యాప్ సిద్ధం చేశాను. చాలా స్పష్టమైన దిశానిర్దేశం చేయదలుచుకున్నాను. మెంబర్షిప్ టు లీడర్షిప్ మార్గమే మన విధానం. నాయకత్వం అనేది పదవి కాదు, అది సేవతోటి పోరాటాలతోటి సంపాదించే గౌరవం, అది బాధ్యతతో కూడుకున్నది. పదవుల కోసం కాకుండా ప్రజల పట్ల అంకిత భావంతో వచ్చిన వారే నాయకులు అవుతారు. దానికి నేను దారి వేస్తున్నా. గ్రాస్ రూట్ కార్యకర్తల్ని మెంబర్షిప్ టు లీడర్షిప్ మార్గంలో తీర్చిదిద్దాలి. నిబద్ధత గల కార్యకర్తల్ని గుర్తించాలి. కొత్త తరం నాయకుల్ని తయారు చేయటమే జనసేన తదుపరి దశ ప్రయాణం. ప్రతి కార్యకర్తని కేపబుల్, ఎథికల్ లీడర్స్ గా తీర్చిదిద్దే ఒక ఖచ్చితమైన వ్యవస్థని నిర్మించబోతున్నాం. దానికి నేను ఒక స్ట్రక్చర్డ్ ఫ్రేమ్ వర్క్. శివుడి త్రిశూలం, పరమశివుడి త్రిశూలం ఉంటది కదా, శక్తి, ధర్మం, రహస్యం, అది ప్రతీక దానికి. అలాగే జనసేన ఇప్పుడు మెంబర్షిప్ కోసం చేయబోతున్నది వెరీ స్ట్రక్చర్డ్ ఫ్రేమ్ వర్క్. అలాగే ప్రతి క్రియా సభ్యుడికి గుర్తింపు, నాయకత్వం, భద్రతతోటి ఈ త్రిశూల్ ప్రోగ్రామ్ని మన దసరా తర్వాత స్టార్ట్ చేయబోతున్నాం.
కమ్యూనిజం, సోషలిజం ఇలా అన్నీ అర్థం చేసుకున్న తర్వాతే పార్టీ పెట్టామన్న పవన్ ఎంచుకున్న సిద్ధాంతాల కోసం తుపాకులు పట్టుకోవాల్సిన అవసరం లేదన్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలోనే పోరాడాలన్నారు. గత వైసీపీ ప్రభుత్వం తనను, పార్టీ నేతలు, కార్యకర్తల్ని వేధించిన తీరు ఇప్పటికీ గుర్తుందన్న పవన్ అలాగని వారి మీద కక్ష సాధింపు ఉండబోదన్నారు.
ఏ రోజు భయపడలా. ప్రధానమంత్రి గారు స్వయంగా నాకు తెలిసినప్పటికీ కూడా, ఇంత ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా విశాఖపట్నంలో ఒక్క ఫోన్ కాల్ నేను పిఎంఓ ఆఫీస్ కానీ హెచ్ఎం ఆఫీస్ కానీ చేయలేదు. ఎందుకంటే ఇది మా నేల, మేము పోరాడతాం ఇక్కడ. నేను ప్రధానమంత్రి గారిని, హోంమంత్రి గారిని నేను సహాయం అడిగాను. నా అంత బలహీనుడు ఇంకెవలేడు. నాలాంటి వాడు పార్టీని మూసేసి వెళ్ళిపోవడం బెటర్. అందుకనే బలంగా తీసుకున్నా. ఉంటే ఉంటాం, పోతే పోతాం, చూద్దాం. వీళ్ళు రౌడీలు అంటే వీళ్ళందరూ గత పార్టీ పాలకులంతా రౌడీలంట, చంపేస్తారంట, మీదకి వచ్చేస్తారంట. అంటే నేను ఒకటే అనుకుంటా, ఎంతమంది వస్తారు రండి, నేను చూస్తాను. ఎంతమంది వస్తారు రండి, నేను ఒక్కనే ఉంటాను రండి. నాలాంటి పిచ్చ మా వాళ్ళందరికీ, మా ఆడపడుచులకి ఉంటుంది, మా జన సైనికులకి ఉంటుంది. రౌడీజం చేయకండి మా దగ్గర. తప్పుందా మేము ఒక సరిదిద్దుకుంటాం. లేదా పాలసీ మాట్లాడతారో మాట్లాడండి. దౌర్జన్యాలు చేస్తాం, మేము చింపేస్తాం, చంపేస్తాం అంటే అస్సలు మా ఎన్ని పాత కథలు. మా రక్తం సల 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 కాగుతా ఉంటది మా రక్తం. మా ఆడపడుచులు చెప్తా ఉన్నా, పేరెంటాలకి వెళ్ళాలి, కానీ పోరాటాలు కూడా చేయాలి.
ఐడియాలజీ పేరుతో రాజకీయ వ్యూహాలు లేకుండా పోటీకి తాను ఛాన్స్ తీసుకోదలుచుకోలేదని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు.
కానీ ఒక బలమైన నిర్ణయం తీసుకొని అండదండలతో ఉంటే ఒక అలయన్స్ ఫామ్ చేశాం. ఈ రోజున వేదిక పైన ఇంతమంది కూర్చున్నారు, ఇంత పదవులు వచ్చినాయి అంటే మనం విడిగా వెళ్ళిపోతే వచ్చిండేదా రాదా అనేది అది ఎప్పుడు ఒక డిబేట్. అది నేను ఛాన్సెస్ తీసుకోదలుచుకోలే. ఐడియాలజీ ఐడియాలజీ అని చెప్పి ఒక పొలిటికల్ వ్యూహాలు లేకుండా, ఒక రాజకీయ వ్యూహాలు లేకుండా కేవలం ఐడియాలజీతో మాట్లాడి మాట్లాడి అడవుల్లో హతమైపోయిన వ్యక్తులు ఉన్నారు. పార్టీలు పెట్టి మొత్తం వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను అలా అనుకోలే. ఐడియాలజీ ఉంటది, ఐడియాలజీని లోపల గుండెల్లో పెట్టుకుంటాం. కానీ పొలిటికల్ ప్రాక్టికల్ ఐడియలిజంతో పాటు ప్రాగ్మాటిజం, అంటే ఐడియాలజీ ఉండాలి, కానీ అది రాజకీయమైన సత్ఫలితాలు ఇవ్వాలి, అధికారంలో భాగస్వామ్యం తీసుకో.
రాష్ట్రంలో కూటమి చాలా బలంగా ఉండాలన్న పవన్ కళ్యాణ్ మరో 15 ఏళ్లు సుస్థిర పాలన అందించాలని ఆకాంక్షించారు.
మళ్ళీ మరో మాట చెప్తా ఉన్నాను, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ 15 సంవత్సరాల స్థిరత్వం కావాలి పాలనలో. ఈ కూటమి చాలా బలంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. దానికి కృషి చేయాలి, కృషి చేద్దాం. చిన్నపాటి తప్పులు ఒప్పులు ఏదైనా ఉంటే దాన్ని నేను కూర్చొని ప్రత్యేకించి అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, వారి తెలుగుదేశం పార్టీది కూడా మాట్లాడి, ఏదైనా తప్పు ఒప్పులుంటే సరిదిద్దే కార్య బాధ్యత కూడా నేను ముందుండి నేను తీసుకుంటాను. ఆ మాట మీకు ఇస్తున్నాను. అంతేగాని చిన్నపాటి కోపతాపాలతోటి మనం ఏదైనా తప్పులు చేస్తే ప్రజలు నష్టపోతారు, రాష్ట్రం నష్టపోతుంది, తద్వారా దేశం నష్టపోతుంది. మళ్ళీ అరాచక పాలన, చీకటి రోజులు వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కలిసికట్టుగా ఒకటే నినాదంతో ముందుకెళ్దాం. దేశం బాగుండాలి నినాదంతో ముందుకెళ్దాం.
పార్టీ శ్రేణుల్లో మానసిక స్థిరత్వం ఉంటే జనసేన జాతీయ పార్టీగా ఎదుగుతుందన్న పవన్ అంతా కలిసికట్టుగా ఉన్నప్పుడు ఇది సాధ్యమవుతుందన్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, ఒడిశా, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా వస్తామంటూ సమావేశంలో భాగస్వామ్యమైన అందరికీ ఆయన అభినందనలు తెలిపారు.